మిత్రులారా నమస్కారం. భారత హైందవ సిద్ధాంతం అతి గొప్ప సిద్ధాంతం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోక సుఖినో భవంతు, మానవ సేవయే మాధవ సేవ లాంటివితో పాటు సభ్యత, సంస్కృతి, వ్యవహారం, తీరు, మన మన యొక్క సంస్కృతిని చూసి కంప్లీట్ ప్రపంచమే ఒక్కసారిగా ఆశ్చర్యపోతున్నది, ఎంత గొప్ప సంస్కృతి గల దేశం అని. కానీ కొంతమంది తన స్వార్థం కోసం, రాజకీయ లబ్ధి కోసం, వ్యాపార దృక్పథంతో కొన్ని సినిమాలు తీసి భారతీయుల మనసులను కల్మిషం చేస్తున్నాయి. ఎప్పుడో ఏదో హిస్టరీలో ఏదో జరిగిందని ఒక సినిమా రూపంలో తీసి హిందువులు ముస్లింల మధ్య ఒక వ్యతిరేక భావన, మత విద్వేషం చెరగ తయారు చేస్తున్నారు. ఈ చరిత్ర తెలిసిన మహనీయులు మరి కొంతమంది ఇప్పుడే ముందుకు వచ్చి లేదు చరిత్రను వక్రీకరిస్తున్నారు, అలా జరగలేదని వారంటున్నారు. కానీ వ్యాపారవేత్త వ్యాపారవేత్త బహుశా వాళ్ళకి ఏదైనా మహా గొప్ప శక్తి సహకరిస్తున్నదేమో, ఓ రాజకీయ సపోర్ట్ వాళ్ళకు ఉందేమో, అందుకని వాళ్ళు ఇటీవల కొన్ని సినిమాలు తీసుకుంటూ జమ జనాల్లోకి వదులుతున్నారు వారి రాజకీయ లబ్ధి కోసం. కానీ నిజం కాదు. అసలు సినిమాలు సినిమా అండి, సినిమాలు సినిమాగానే చూడాలి. పుష్ప గురించి కూడా నేను వీడియో చేశాను. సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు, ఇంత గొప్ప హిట్ సినిమా. సినిమాల నుండి మనం నేర్చుకోవడం అనేది కొన్ని వరకు కొంతవరకు ఒక హద్దు ఉంది, కానీ కానీ వారు చేస్తున్న ప్రతి వక్రీకరించిన ప్రతి విషయాన్ని నమ్మడం అనేది అది మన అవివేకం. మన బుద్ధిమంతులం, తెలివైన వాళ్ళం, తెలిసిన వాళ్ళు, మంచి చెడు తెలిసిన వాళ్ళు. సినిమా అంటే అతను రేపు వేరే ప్రభుత్వం వచ్చి మా మాకు అనుగుణంగా సినిమా తీ అంటే వాడు చేస్తాడు. వంద సంవత్సరాల క్రితం అంటరాంతనం ఇలా ఉండింది, మనిషిని మనిషిగా తీర్చిదిద్దలేదు, ఎవరు ఎవరిని టచ్ చేసేవారు కాదు, హోటల్లో బయట వేరే గ్లాస్ పెట్టేవారు, కుల వివక్ష చూపిస్తారు, నీ నిన్న జాతి కులం, వీళ్ళు తక్కువ కులం అని, వీళ్ళతో ఎక్కువ కులం అని చూపించేస్తారు. వారు ఈ రకంగా ప్రవర్తించే వారిని చూపిస్తారు. అంబేద్కర్ భవనం బయట కూర్చొని నేర్చుకున్నారని పంపిస్తారు. ఇవన్నీ అవసరం. ఆ చరిత్ర ఏదో జరిగి ఉంటుంది, దాన్ని మసాలా చేసి ప్రజల విద్వేషాలను, ప్రజలని భావాలను, విద్వేషాలను పెంపొందించడం ఎంతవరకు సబబు? అది హిందువైనా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా తప్పు. ఏ గ్రంథంలో కూడా ఏమీ రచించలేదు పరమత ద్వేషం పెట్టమని. గీతాలో కానీ, ఖురాన్లో కానీ, బైబిల్లో కానీ లేదు. ప్రతి ఒక్కరూ మనశ్శాంతితో ఉండాలి. ప్రతి ఒక్కరూ తన దేశం గురించి గొప్పగా ఆలోచించాలి. అంతేగాని ఎవరో ఒక వ్యక్తి స్వార్థం కోసం మనం ఆలోచనలు పెట్టుకోవడం ఎంత ఎంత చెడు. ఆ మధ్యలో నేను చదువుతూ ఉంటే కింద కామెంట్స్లో ఒకతను వేస్తున్నాడు, అతను బీఫ్ తింటాడు, అతను హిందువే కాదు అని చెప్పి. ఇంకొకడు అంటాడు, బీఫే కాదన్నా మాంసం తినేవాళ్ళు కూడా హిందువులు కాదు, చికెన్ తినేవాళ్ళు కూడా హిందువులు కాదు. కింద ఇంకోడు మద్యపానం తాగేవాడు కూడా హిందువు కాదు. ఇలా విభజించుకుంటూ విభజించుకుంటే ఏమవుతుంది హైందవ సిద్ధాంతం?
ఇది వసుదైవ కుటుంబకం. ఎప్పుడు ఎక్కడ ఎవరు వెళ్తారో తెలియదు, ఏ దేశానికి వెళ్తారో తెలియదు, మన నా మన నెక్స్ట్ తరాలు ఏ దేశంలో పెరుగుతారో తెలియదు, అక్కడ ఏ కులం ఏ మతం ఉంటుందో తెలియదు. ఈ రకమైన విద్వేష భావాలతో అక్కడికి వెళ్ళి వారి మధ్యలో అతను సర్వైవ్ కాగలడా? ఆలోచించండి. ఈ ఇప్పుడు మోడర్న్ డేస్లో పెరుగుతున్న ఈ సమాజ ఫెసిలిటీస్, ఇంటర్నెట్ తీసుకుందాం కాబట్టి విదేశాలు వెళ్ళడానికి ప్రతి ఒక్కరూ ఇష్ట ఇష్టపడుతున్నారు. అది విదేశాలు వెళ్ళేందుకు ఇష్టపడుతున్న సందర్భంలో ఈ రకమైన మత విద్వేషం మన విషంలాగా అతన్ని పెంచి విషాన్ని అతని మనసులో పెట్టి విదేశాలకు పంపిస్తే మన నెక్స్ట్ తరం ఏమవుతుంది? దయచేసి ఆలోచించండి. ఇలాంటి సినిమాలను మీరు గొప్పగా చిత్రీకరించకండి, గొప్పగా ఆలోచించకండి. చరిత్ర చరిత్ర అండి. ఒక రాజు మరో రాజును చంపాడు, అతను ఏం చేశాడు ఏంటో తెలియదు. హైందవ మతం ఎంత గొప్ప మతం అంటే శ్రీరామచంద్రుడు యుద్ధానికి ముందు యుద్ధానికి ముందు ఒకసారి రావణుని ఒకసారి అవకాశం ఇచ్చాడు. ఇప్పటికైనా మించిపోయింది లేదు, నా సీతను పంపించేసే నేను యుద్ధం చేయనన్నాడు. అది గొప్ప మహా మహాపురుషుడు, అత్యుత్తమ అత్యుత్తమ పురుషుడు, పురుషోత్తముడు. అదే పురుషోత్తముడు తన తనకు చెడ్డ పేరు రాకూడదని తన భార్యకి ఎవడో ఏదో అన్నాడని చెప్పి గర్భవతిని అడవులకు పంపిస్తాడు. అంత సెల్ఫ్ రెస్పెక్ట్, అంత మంచి గొప్ప లక్షణాలు ఉండేటువంటి రాముడు, తండ్రి మాటను జవదాటని రాముడు, ఎన్నో ఉత్తమ లక్షణాలు రాముడిని పూజించే మనం ఎవడో ఏదో సినిమా తీస్తే దాన్ని నమ్ముకొని నిజం అనుకోవడం ఎంతవరకు సబబు? కాబట్టి మనం ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే, ఎన్నో సమస్యలు ఉన్నాయి భారతదేశంలో. ఈ పేదరికాన్ని అణజ అణగొట్టడం, కుల మతాలకు దుర్దేశాలు చేయడం, రాజకీయ బల బలంతో ఎంతోమందికి న్యాయం జరగవలసిన వారికి అన్యాయం చేయడం, విదేశాల నుండి మన వాళ్ళని పంపించేసేయడం, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. మనం సోషల్ డెవలప్మెంట్ కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టవచ్చు. మరెంతో మోడర్న్ థింకింగ్ ఆలోచించి మంచి మనసాక్షితో, మంచి మంచి నిర్ణయంతో, మంచి ఆలోచనలతో మానవ సేవకే గొప్ప ఇంపార్టెన్స్ ఇచ్చి మనం ముందడుగేస్తే తప్పకుండా భారతదేశాన్ని పట్ల ఉండేటువంటి ప్రస్తుత గౌరవం అది అలాగే కొనసాగుతుంది. అలా కాదు, మేము ఇప్పటికీ ఎవరో ఏదో సినిమా తీస్తే దాన్ని గొప్పగా మేము చిత్రీగా భావించుకుంటాము, అతనే గొప్పవాడు, సినిమా తీసిన వాడే గొప్పవాడు, వాడు రాసింది కథ అంటే ఎలా అవుతుంది? కథ వాడు రాసింది కాదు, చరిత్ర. ఒకవేళ చరిత్రలో ఏదైనా జరిగి ఉన్నా కూడా ఏం చేస్తారు? మీ తాత ముత్తాత ముత్తాతలు మా తాత ముత్తాత ముత్తాతలను కొట్టారు కాబట్టి ఇప్పుడు నేను బాధ పెడతాను అన్నట్టు ఉంటుంది. ఇప్పుడు ఏంటి, ప్రస్తుతం ఏంటి? ఎన్నో విషయాలు జరిగి ఉండవచ్చు. దాన్ని ఇంకా ఒక వక్రీకరించి వీళ్ళు ప్రస్తుతం ప్రజెంట్ చేస్తూ ఉండవచ్చు. దాన్ని చూసి నవ్వుకోండి. చాలామంది నవ్వుకుంటున్నారు. ఒక వర్గం ఇప్పుడే హిస్టరీ తెలిసిన వారు ఇప్పుడే బయటకు వచ్చారు. వాళ్ళు చెప్తున్నారు అది సినిమా ఫేక్ అంటే, ఆ సినిమాలో జరిగిందంతా అబద్ధం, చాలా తప్పుగా చిత్రీకరించారు అని.
ఆ వైపు కూడా ముస్లిమ్స్ ఉన్నారు, ఈ వైపు ముస్లిమ్స్ ఉన్నారు, అక్కడ హిందువులు ఉన్నారు, ఇక్కడ హిందువులు ఉన్నారు. అది మతపరమైన గొడవ కాదండి, ఏమీ యుద్ధం కాదు. అది ఒక రాజు మరో రాజు ఆ భూమిని ఆక్రమించుకునే దానికి చేసిన యుద్ధమే. అలాంటి సినిమాను మనం ఇంపార్టెన్స్ ఇచ్చి నువ్వే గొప్పవాడు అనుకోవడం చాలా తప్పు. హిందువులు కానీ ముస్లింలు కానీ క్రిస్టియన్స్ కానీ మతపరమైన ద్వేషాన్ని పక్కన పెట్టండి. అన్ని మతాలను గౌరవించండి, మనిషిని గౌరవించండి, సాటి మనిషిని గౌరవించండి. ఇది విన్న తర్వాత నా మీద మీ కోపం వచ్చి అనవసరమైన కామెంట్లు పెట్టకండి. నేను చాలా మానవతావాదిని, యథార్థవాదిని, మనిషి మనిషిని గౌరవించాలనే తత్వం గలవాడిని. నన్ను ఏదైనా తప్పు ఉంటే క్షమించండి. ఇట్లు మీ కేపీ ఇబ్రాహీం ఖాన్.